Aadhan team మొత్తం my best wishes.
నా పక్కన ఉన్నారు కార్తీ. ఈయన నటించిన కొత్త సినిమా satyam sundaram. ఈ సినిమా స్టోరీ మన కళ్ళ కట్టినట్టుగా సత్యం. ఈ సినిమా చూడటం ఓ సుందరం. అసలు ప్రతి సన్నివేశాన్ని చాలా బాగా కళ్ళకు కట్టినట్టు చూపించారు ప్రేమ్ కుమార్ డైరెక్టర్. ఈ సినిమా చూస్తున్నంతసేపు నేను గోదావరి జిల్లాలో మా ఊరు వెళ్ళిపోయినట్టు, భీమవరం కానీ అమలాపురం కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఎదురయ్యే సన్నివేశాలన్నీ సినిమాలో ఉన్నాయి. ఆహ్లాదకరం, ఒక చెల్లెల సెంటిమెంటు, ఎప్పుడో మర్చిపోయిన ఫ్రెండ్ని మనం అమలాపురం కానీ భీమవరం కానీ వెళ్తే, ఏ రాధా, ఏరే బుజ్జి ఎలా ఉన్నావురా అని ఒక అతను వచ్చి పలకరిస్తాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నా మైండ్లో రన్ అవుతుంటుంది అతను ఎవరు ఎవరు ఎవరా అని. Same situation in Satyam Sundaram. Bhimavaram వెళ్తుంటే తణుకు దగ్గర ఒక తాటి బెల్లం టీ ఉంటుంది. ఆ టీ తాగుతాం మేము మా ఫ్యామిలీ అందరం. అసలు అలాంటివన్నీ సత్యం సుందరంలో పెట్టి ఈ సినిమాని ఇంకో రేంజ్కి తీసుకెళ్లారు. ఆ సినిమా గురించి కార్తీ ఏమంటున్నారో విందాం. కార్తీ గారు ఉన్నారు మనతోటి. satyam sundaram అనే సూపర్ సినిమాతో తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఆ సినిమా స్క్రిప్ట్ గురించి, ఆ సినిమా గురించి అడుగుదాం.
ఇప్పుడే సక్సెస్ మీట్ అయిపోయింది. అదేమో ప్రెస్ వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ లాగా మనందరికీ ఒక పెద్ద హగ్ ఇచ్చినట్టు అనిపించింది.
ఎస్
So thank you for that love అండి. ఇది సచ్ అ స్పెషల్ సినిమా. ఇది కె విశ్వనాథ్ గారు, దాసనారాయణ గారు సినిమా లాగా కమల్ హాసన్ గారు ఎలా ముందు చేశారో అలాంటి ఒక special cinema. So I'm so happy అది ఇంత బాగా రిసీవ్ చేసుకుంటారు. నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అందరూ పర్సనల్గా కనెక్ట్ అయ్యి అందరితో కాల్ చేసి చూడు చూడు సినిమా చూడు అంటున్నారు. అమ్మ నాన్న తీసుకెళ్ళిపోయి సినిమా చూస్తున్నారు. So it's very special cinema. So thank you for this love. And Aadhan TV కూడా టీం మొత్తం my best wishes. Thank you.
Karthi గారు, ఈ సినిమాలో ఆడవాళ్ళే ఏడుస్తారనేది చాలా తెలిసిన విషయం, కానీ మగవాళ్ళని కూడా ఏడిపించేశారు ప్రతి సీన్లో. మీరు సుందరం అని పేరు చెప్పకుండా లాస్ట్ వరకు దాచి అసలు వావ్ వావ్ అనిపించిన సినిమా అలా ఎలా అనిపించింది మీకు ఇది?
అది అందరి లోపల ఉన్న గొప్పతనం బయటకు వచ్చిందండి, అంతే. హ్యాపీనెస్తో ఏడుస్తున్నారు కాబట్టి I think it's a beautiful feeling. So ఏదో బాధతో ఏడిపించలేదు, they were crying with love అన్నప్పుడు I think it's bringing out the goodness in everybody, అంతే. సో అది మీ గుడ్నెస్సే.
అన్నయ్య వదిన ఏమన్నారు ఈ సినిమా చూసి?
అన్నయ్యకి చాలా నచ్చింది, చాలా నచ్చి సినిమా వచ్చిన తర్వాత నేను ఇంట్లోకి వచ్చినప్పుడు లేరా అన్నారు, అన్న తర్వాత హగ్ చేసుకుంటారు.
నచ్చిందా?
So he said very very happy and proud అని చెప్పారు ఈ సినిమా. Thank you అండి.
నిన్న విజయవాడలో తిరిగారు, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తారేమో అని మేమందరం అనుకున్నాము, మీరు మిస్ అయ్యారు.
ఓకే ఓకే అండి, అక్కడ ఉన్నారని నాకు తెలీదు, బట్ thank you Pawan గారికి పెద్ద thanks. అంత విష్ చేసి ఒక అన్నయ్యలాగా నన్ను కట్టుకుంటూ ఒక ఛాన్స్ ఉంటేనే నేను కలుస్తానండి.
కలుస్తారా ఈలోగా ఏమైనా కలుస్తారా ఆయన్ని? సినిమా గురించి?
Thank you, thank you.
Right అండి, thank you.